హలో అండి, నా పేరు Doctor D Srinivasarao, consultant neurologist, Medicover Hospital, Secunderabad. So యూజువల్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో చాలామంది పార్కిన్సన్ డిజీజ్ గురించి అడుగుతున్నారండి. పార్కిన్సన్ డిజీజ్ అంటే ఓల్డ్ ఏజ్లో యూజువల్గా పేషెంట్స్లు రిజిడ్ అయిపోవడం, అంటే స్లో అయిపోవడం, తన డైలీ యాక్టివిటీస్ని వాకింగ్ స్లో అయిపోవడము, లేకుంటే రిజిడిటీ అయితే స్టిఫ్నెస్ అయిపోవడం లిమ్స్ని, తర్వాత ట్రెమర్ అనేది కామన్గా చూస్తుంటామండి. వణుకుడు అనేది ఉంటుంది. వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు చేతుల్లో కప్ ఆఫ్ కాఫీ పట్టుకున్నా, టీ పట్టుకున్నా చేయి వణకడము, స్పూన్తో ఆహారం తీసుకుంటున్నప్పుడు వణకడము, ఇవన్నీ గమనిస్తుంటారు. బట్ యూజువల్గా వీళ్ళలో రెస్ట్ ట్రెమర్ అనేది కామన్గా ఉంటుందండి. రెస్టింగ్ పొజిషన్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చేయి వణకడం అనేది సహజంగా గమనిస్తుంటాం. సో ఈ రిజిడిటీ, ఏకైనిసా, ట్రెమర్ ఈ మూడు ట్రయాడ్ ఉంటుందండి. పార్కిన్సన్ డిజీజ్ పేషెంట్స్లో ఈ మూడు ఉన్నప్పుడు యూజువల్గా వీళ్ళని పార్కిన్సన్ డిజీజ్ అని లేబుల్ చేస్తాము. ఈ పార్కిన్సన్ డిజీజ్ ఎందుకు వస్తుందంటే కారణము బ్రెయిన్లో మన దగ్గర ఒక సర్క్యూట్ ఉంటుందండి. ఆ సర్క్యూట్లో కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్లో సమతుల్యం లోపించినప్పుడు ఈ పార్కిన్సన్ డిజీజ్ అనేది సహజంగా వస్తుంటుంది. ఇది యూజువల్గా ఓల్డ్ ఏజ్లో వచ్చే డిజీజ్, బట్ ఇవాళ రేపు యంగ్ పేషెంట్స్లో కూడా వస్తున్నది. అప్పుడు అది వచ్చినప్పుడు యంగ్ ఆన్సెట్ పార్కిన్సన్ డిజీజ్ అంటాము. సో ఈ పార్కిన్సన్ డిజీజ్లో ఈ కెమికల్స్ లోపించడం గల కారణాలు తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోవాలంటే ఇనిషియల్గా మనం ఒకసారి ఎంఆర్ఐ బ్రెయిన్ అనేది కామన్గా చేస్తాము. అందులో మెదడులో ఉన్న కొన్ని భాగాల నుంచి ఎక్కడైతే ఈ కెమికల్స్ ప్రొడ్యూస్ అయితే వాటిల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకుంటే వాటికి ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అని చూసుకుంటాం. అలాగే ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్ కూడా కొన్నిసార్లు ఇలాంటి లోపాలు ఏం లేకున్నా కూడా కొన్ని డ్రగ్స్ వల్ల ఏమన్నా అయినా, లేక ఏదైనా ఇంటాక్సికేషన్ చేసినా, లేకుంటే ఏదైనా డ్రగ్ అబ్యూస్లు అయినా అలాంటి సందర్భాల్లో కూడా వచ్చే సిమ్టమ్స్ ఉంటాయి. సో వీటికి ఎనీ పేషెంట్స్ వచ్చినప్పుడు మనం తెలుసుకోవాలి, వాళ్ళని ఏజ్ని క్లాసిఫై చేసుకోవాలి, తో పాటుగా వాళ్ళు ప్రీవియస్ మెడిసిన్స్ ఏమైనా తీసుకున్నారా, లేకుంటే they are under any influence అని తెలుసుకొని ఆ విధంగా మనం ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్ని ఫస్ట్ క్వాంటిఫై చేసుకోవాలి. అలాగే ఇవి చేసుకున్నాక మనం స్కానింగ్ చేసుకున్నాక దాని తర్వాత వాళ్ళకు మెడిసిన్స్ అనేది చాలా ఉన్నాయి. ఇవాళ రేపు ఈ ఓల్డ్ ఏజ్లో వచ్చిన పేషెంట్స్ని వాళ్ళు చాలామంది మేము చూస్తుంటే నెగ్లెక్ట్ చేస్తుంటారు, కానీ డెఫినెట్గా మేము మందులు ఉన్నాయండి. సో ఈ మందులు డోసేజ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీళ్ళకి సరైన డోసేజ్ ట్యాబ్లెట్స్ అడ్జస్ట్ చేసినప్పుడు ఈ సిమ్టమ్స్ ఇంప్రూవ్ అవ్వాలి మనం చూస్తుంటాం. అలాగే ఇవాళ రేపు కొత్తగా టెక్నాలజీలో DBS అని కొత్త టెక్నాలజీ వచ్చిందండి. అంటే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటాము. అంటే ఇందులో మెదడులో వెళ్ళి ఆ న్యూక్లియల్ ఏవైతే ఉన్నాయో అక్కడైతే కెమికల్ ప్రొడ్యూస్ అవుతుందో వాటిని స్టిమ్యులేట్ చేయడం అంటూ జరుగుతుంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న పేషెంట్స్, పార్కిన్సన్ డిజీజ్ పేషెంట్స్ అంటే ఎవరైతే స్లో అయిపోయి ఉన్నారో, చేయి వణుకడం జరుగుతుంది, ఫ్రీక్వెంట్ ఫాల్స్ ఉంటున్నాయి, అండ్ ఎక్కువ వేగంగా నడవలేకపోతున్నారు, వంగిపోయి నడుస్తున్నారు, ఇలాంటివన్నీ నెగ్లెక్ట్ చేయకుండా ఈ సిమ్టమ్స్ని మీరు గుర్తించి దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని సంప్రదించి ఈ మెడిసిన్స్ వాడి అవసరం ఉంటే DBS కూడా చేసుకొని సాఫీగా వాళ్ళ జీవన విధానం సాగించడానికి దోహదపడుతుంటాయి. కాబట్టి don't neglect Parkinson disease, please attend your neurologist. Thank you.